ఆషాఢ మాసంలో మొదటి రోజున వాన పడుతుంది అని చెప్పబడుతుంది శాస్త్రంలో. ఎలాగా అంటే మేఘ సందేశం అని మేఘనాథుల వారు రాసిన కావ్యం. ఆషాఢే ప్రథమే దివసే మేఘే, ఆషాఢ మాసంలో మొదటి రోజు మేఘావృతమయ్యి తొలకరి చిల్లు చినుకులు జల్లులు అనేవి పడటం ఆషాఢ మొదటి రోజు జరుగుతుంది. అంటే అక్కడి నుంచి భూమిలో ఉన్నటువంటి విత్తులన్నీ కూడా మొలవడం, భూమి అంతా కూడా తడిబారడం మొదలవుతుంది. శాకంబరాలు అంటే కూరలు, శాకంబరాలు అంటే కూరలు. మన శరీరంలో ఉన్నటువంటి భాగంలో భాగంలో ఔషధ గుణం అంటారు. ఔషధం అంటే ఏమిటి? మన శరీరంలో చాలా రకాల పార్ట్లు ఉంటాయి. ఆ పార్ట్లు నడపడానికి ఎముకలు ఉంటాయి. ఆ ఎముకల దగ్గర మళ్ళా ప్రేగులు ఉంటాయి. ఆ ప్రేగుల దగ్గర నాడీ వ్యవస్థ ఉంటుంది. ఆ నాడీ వ్యవస్థను నడిపించడానికి మళ్ళా ఒక నీరు, ఆ నీరు నుంచి మళ్ళా రక్తం. ఇన్ని అయితే గాని ఈ దేహం మన లోపల ఉన్న పార్ట్లు అన్ని పనిచేస్తే గాని మనం ఇలా ఉంటాం, లేకపోతే హాస్పిటల్లో ఉండాలి మనం. ఆ చిన్నది ఏమాత్రం జరిగినా లక్షల్లో ఫీజులు ఖర్చు పెట్టుకుంటారు. ఈ దేహంలో ఉన్నటువంటి భాగాలన్నింటికీ కూడా ఆహారం రావాలి అంటే ఓషధులు, ఒక్కొక్క దేహానికి ఒక్కొక్కటి. ధాన్యం, బియ్యం మనం తింటాం, పంట అన్నం తింటాం. ఎన్ని ఒక పది రోజులు అన్నం తినకుండా ఉండండి చూస్తాం, ఉండగలరా? మరి అన్నంతో సమానమైన పళ్ళు తింటారు, జ్యూసులు తాగుతారు, స్వీట్లు తింటారు, ఏది పెడితే తింటారు. కానీ అన్నం తినకపోతే ఉండగలరా? ఈ దేహంలో ఒక భాగానికి ఆ ఔషధ శక్తి వెళ్ళాలంటే అన్నం అనేది ముఖ్య పదార్థం. శాకంబరాలంటే కూరలతో తయారు చేసినటువంటి పదార్థాలు. ఈ దేహంలో ఉన్న వ్యవస్థను నడిపించడానికి ఒక్కొక్కటి ఒక్కొక్క ద్రవ్యం ఒక్కొక్క పదార్థం కింద మనకి ఈ దేహ వ్యవస్థనంతటినీ కూడా నడిపిస్తుంది. అలాంటి శాకంబరాలు అన్నీ కూడా సృష్టించింది ఎవరు? శూన్యం. నిశ్శబ్దంగా ఉండండి బాబు, నిశ్శబ్దంగా ఉండండి.
కొంచెం నిశ్శబ్దంగా ఉండగలరా అండి? మైకి తీసుకుని మీరు చెప్పండి, లేకపోతే మేము కూడా వింటాం, ఆనందపడతాం. ఇందాక నుంచి నా నిశ్శబ్దంగా ఉండమని చెప్తున్నాంలో అన్ని భాగాలకి వెళ్ళడం, ఇవన్నీ సృష్టించింది ఎవరు? శూన్యం. ఒక శూన్యం, చీకటి. చీకటిలోంచి ఒక వెలుతురు, ఆ వెలుతురులోంచి ఉద్భవమైంది శక్తి, అదే అమ్మవారు. అక్కడి నుంచి మూడు బ్రహ్మ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, మళ్ళా ఆవిడ నుంచే మూడు శక్తులు, కాళీ, లక్ష్మి, సరస్వతి. ఈ సృష్టి స్థితి లయము ఈ మూడింటిని కూడా నడుపుతున్నదే భగవంతుడు. ఇదంతా మనదే ఓ అహంకారం చూపెడుతూ ఉంటాం. ఇది మనం ఉన్నది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో, రెండు వేలు సున్నా సున్నా ఒకటో సంవత్సరంలో ఏమవుతుందో మనకు తెలియదు. అప్పుడు కూడా వాడిదంతా నాదే అన్నాడు, ఏం పట్టుకెళ్ళలేదు, అన్నీ ఇక్కడే ఉన్నాయి. వాడు పట్టుకెళ్తే మనకేం ఉండకపోదు, ఇచ్చేది అమ్మవారు. అలా కాళీ లక్ష్మీ సరస్వతుల్లోంచి ఉత్పన్నమైనదే ఒక గ్రామ దేవతా శక్తి. ఆ గ్రామ దేవత ఎక్కడి వరకు? కాళీ లక్ష్మీ సరస్వతి మొత్తం సృష్టి అంతటికీ దేవతలు. మరి గ్రామ దేవత అంటే వాళ్ళ నుంచి వచ్చినది కాళీ శక్తి అనే ఒక శక్తి. ఆ శక్తి రూపంగా ఈ గ్రామ దేవతలు ఏర్పడతాయి. ఆ గ్రామ దేవతల కార్యం ఏమిటి? గ్రామం అంతా కూడా ప్రదక్షిణం చేయడం, చుట్టూ తిరగడం, గ్రామ సంరక్షణ చేయడం. అసలు గ్రామ దేవత అమ్మవారు ఎందుకు ఉత్పన్నమైంది అనేది ఎవరికి తెలియదు. ఎందుకు వచ్చింది ఆవిడ అసలు? పూర్వం కాలంలో అమ్మవారు ఆరంభం వచ్చే సమయానికి కలరా మసూచియో లేకపోతే ఇంకో రోగమో ఇంకో రోగమో ఏవో పెద్ద పెద్ద రోగాలు, అప్పుడు అన్నీ కూడా జనాలు చచ్చిపోవడం, చాలా బాధలు ఇబ్బంది పడితే కాళీ శక్తిగా అమ్మవారు వచ్చి ఆవిర్భవించి స్వయంభూగా వెలసి, నేను ఇక్కడ ఉన్నాను రా, నన్ను పూజ చేసుకోండి, మీరు పుణ్యఫలాలు పొందండి అని అమ్మవారే మనకి ఇచ్చింది, ఏర్పాటు చేసింది. అలాంటి అమ్మవారికి, మనల్ని రక్షిస్తున్నటువంటి అమ్మవారికి ప్రకృతి సిద్ధమైనటువంటి సిద్ధంగా రోజు పువ్వులు పెడతాం, లేకపోతే నైవేద్యంగా ఫలాలు పెడతాం. ఈ ఆషాఢ మాసంలో వచ్చేటప్పటికి ఈ ఆషాఢ మాసంలో పవర్ అని చెప్తారు అందరూ. పవర్ ఉండదు, పవర్ తగ్గుతుంది ఆషాఢ మాసంలో. పవర్ ఎప్పుడు వస్తుంది? అందుకే ఆషాఢ మాసంలో ప్రతి సంవత్సరం కూడా అమ్మవారిని ఆరాధన చేసుకుంటే తొలకరిలోంచి పండేటువంటి మొదటి పంట పట్టుకొచ్చి అమ్మవారికి సమర్పించుకుంటే వచ్చే సంవత్సరం మనం ఇచ్చిన దానికి పది రెట్లు అమ్మవారు ఇస్తుంది.
అందుకోసం వాటితోనే అమ్మవారికి అలంకరణ, అర్చన, కలశ స్థాపన చేసిన అమ్మవారికి శక్తి ఏర్పడి భక్తానాం అభయవరం. మీ అందరూ వచ్చిన వాళ్ళందరికీ కూడా అభయము వరము. దేవుడికి బోల్డ్ అని ఇలా నమస్కారం చేసుకుని లక్ష కోరికలు కోరుకుని వెళ్ళిపోతారు. అవి చేతులు ఇంతంత అయిపోతాయి. ఇచ్చేది ఏమెవరు ఆవిడకి, ఇంట్లోనే ఏమెవరు, ఇక్కడికి వచ్చి ఏమెవరు ఆవిడకి. ఎవరు అంటే డబ్బులు కాదు, నైవేద్యమనో పండో పొలమో ఆవిడ ఏమిస్తుందో పట్టుకెళ్దాం అనుకుంటారు. నిన్న జరిగింది మొన్న జరిగింది ఏమి ఇవ్వలేదు ఆవిడ. ఈవేళ కడుపు నిండా భోజనాలు పెడుతున్న అందరూ వచ్చారు. ఎవరిదంతా ఆవిడ. మీలాంటి వాళ్ళు మాట వినరు కాబట్టి నాలాంటి వాడిని ఒకటి పెట్టి రెండు తిట్లు తిట్టించి కూర్చోబెట్టి చెప్పించడం, ఆవిడ పదార్థమే మనం అందరూ తీసుకునేది. అందుచేత శాకంబరి ఉత్సవం అనేది మొదటి రోజు గణపతి పూజ, కలశ స్థాపన జరుపుకోవడం అయింది. అది హోమం అత్యంత ప్రీతికరమైంది. కలియుగంలో మంత్రసిద్ధి కలిగింది చండీ హోమం. అది వింటే చాలు పుణ్యం కలుగుతుంది అని చెప్పండి. నిన్న ఒక పదిహేను మంది ఎంతమందో విని చాలా శ్రద్ధగా విన్నారు. వాళ్ళకి ఆ ఫలం ఖచ్చితంగా వస్తుంది. మిగతా వాళ్ళ గురించి నాకు తెలియదు, ఈవేళ వచ్చిన వాళ్ళ గురించి నాకు తెలియదు. చక్కటి ఆ శ్రవణం, గోవిందనామాలు చదివారు, విష్ణునామ సంవత్సరం చదివారు. అలా మీరందరూ కూర్చుని వచ్చారు, నామం చదివారు అనుకో, ఎంతమంది మాట్లాడే వాళ్ళు మానేస్తారు. వాళ్ళు చదువుకుంటున్నారా దేవుడి చేత మనం పాడు చేయకూడదు అనుకుంటారు. విష్ణు ఈవేళ శ్రీ సూక్త హోమం, రుద్రహోమం జరిగింది. ఇప్పుడు మహాపూర్ణాహుతి. ఈ పూర్ణాహుతిలో ఉండే ద్రవ్యాలు ఏమిటి అంటే మానవ దేహంలో నిర్మితమైనటువంటి నాడీ వ్యవస్థ. ఒట్టివేళ్ళు వేస్తారు, ఒట్టివేళ్ళు రక్తనాళ్ళు, ఎండుకురుడి పుర్రె, అందులో వేసి ఒక్కొక్క మూలికలు మన దేహంలో ఉండేటువంటి ఒక్కొక్క అవయవాలు, అంగాలు. ఆ అంగాలతో కలిపిన అమ్మవారికి వస్త్రం, వస్త్రం రవికెల గుడ్డ, ఇవన్నీ కూడా మీ అందరి బదులు మేముగా అమ్మవారికి సమర్పణ చేస్తున్నాం. ఈ సమయంలో ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా సత్ఫలాలు కలిగి తీరితే వచ్చి తీరుతాయి. గుడికి వచ్చారంటే ఒకళ్ళు ఇద్దరు రావడం కాదు, ఒక నలుగురిని వెంట పెట్టుకు రావడం, ఓ పుస్తకం తెచ్చుకోవడం, పుస్తకం లేకపోతే ఈ సెల్ఫీలు తీసుకునే బదులు సెల్ ఫోను స్తోత్రాలు పెట్టుకోవడం, అందులో గుళ్ళో చదువుకోవడం. ఈవేళ ఊళ్ళో ఉన్న ఊళ్ళో ప్రతి ఊళ్ళోనే ఐదారు గుళ్ళు ఉన్నాయి. వెళ్ళి వాళ్ళు ఎవరున్నారు? ఎవడు కట్టుకున్నాడో వాడే వెళ్తాడు గుడికి, లేకపోతే ఎవడో వెళ్ళడు. ఇంకా.